అమరావతి రాజధానిలో కాజా చిన్నకాకా నుండి నందివెలుగు వరకు లింక్ రోడ్ ఏర్పాటు చేస్తారు. ఓఆర్ఆర్ అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి కీలక అడుగులు పడుతున్నాయి. ఐదు జిల్లాల పరిధిలో ఉండే ఈ ఔటర్ రింగ్ రోడ్డు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ఏలూరు జిల్లా ఈ ఐదు జిల్లాల పరిధిలో ఇరవై మూడు మండలాల్లో నూట ఇరవై ఒక్క గ్రామాలని కలుపుతూ వెళ్తుంది ఔటర్ రింగ్ రోడ్డు. ఈ ఔటర్ రింగ్ రోడ్డు వల్ల కలకత్తా చెన్నై జాతీయ రహదారి నుండి ఓఆర్ఆర్ లింకు కలుస్తుందన్నమాట. ఈ మధ్యలో రెండు అనుసంధాన రోడ్లు ఏర్పాటు చేస్తారు విజయవాడ బైపాస్ రోడ్డుకి. అలైన్మెంట్లు కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా చెన్నై కలకత్తా జాతీయ రహదారి ఇక్కడ కాజ నుండి తెనాలి సమీపంలో ఉన్న నందివెలుగు వరకు పదిహేడు కిలోమీటర్ల మేర ఆరు వరుసల అనుసంధాన రోడ్డు ఏర్పాటు చేస్తారు. ఆరు వరుసలుగా ఉంటుంది. ఈ కాజ నుండి నందివెలుగు వరకు లింక్ రోడ్డు ఏర్పాటు చేస్తారు ఔటర్ రింగ్ రోడ్డుకి. అదేవిధంగా గుంటూరు బైపాస్లో బుడంపాడు నారాకోడూరు మధ్య ఓఆర్ఆర్ నాలుగు వరుసలుగా విస్తరణ చేస్తారు. ఈ విధంగా ఈ నేషనల్ హైవే ఔటర్ రింగ్ రోడ్డుకి లింకు కలుపుతారనమాట. ఈ ఐదు జిల్లాల పరిధిలో ఔటర్ రింగ్ రోడ్డు కలుస్తుంది. గుంటూరు జిల్లాలో మంగళగిరి మండలంలో కాజా, చిన్నకాకాని గ్రామాలు, అదేవిధంగా తాడికొండ మండలం పాములపాడు, రావెల గ్రామం, మేడికొండూరు మండలం సిరిపురం, వరగాని, మండపాడు, డోకిపర్రు, విసెదల, పేరేచెర్ల, మేడికొండూరు. పెద్దకాకాని మండలంలో నంబూరు, దేవరాయ బొట్లపాలెం, అనుమర్లపూడి ఈ గ్రామాలు ఉంటాయి. చిలువూరు మండలంలో దుగ్గిరాల మండలంలో చిలువూరు గ్రామం, కంఠంరాజు కొండూరు, ఈమని గ్రామం ఉంటుంది. అదేవిధంగా చింతలపూడి, పెనుమూలి దుగ్గిరాల మండలంలో కలుస్తాయి. కొల్లిపర మండలంలో వల్లభాపురం, మున్నంగి, అంతలూరు, కటేవరం, అత్తోట ఈ గ్రామాలన్నీ ఔటర్ రింగ్ రోడ్లో కలుస్తాయి అన్నమాట. తెనాలి మండలంలో కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కటేవరం, సంగం జాగర్లమూడి ఇవన్నీ కూడా కలుస్తాయి. చేబ్రోలు మండలంలో నారాకోడూరు, గొడవర్రు, వేజెండ్ల, సుద్దపల్లి, సేకూరు. ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్లో ఇవన్నీ కలవటం వల్ల గుంటూరు జిల్లాలో నేషనల్ హైవేకి లింకు కలుపుతారన్నమాట. రాజధాని ఔటర్ రింగ్ రోడ్డు గుంటూరు జిల్లా పరిధిలో మనం చూస్తున్నాం. ఈ విధంగా కృష్ణా జిల్లాలో కూడా కొన్ని మండలాలు, బాపులపాడు మండలం, ఉంగుటూరు మండలం, తోట్లవల్లూరు మండలం, ఈ విధంగా కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, ఏలూరు జిల్లా, ఈ ఐదు జిల్లాలను కలుపుతూ ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుందన్నమాట. అంటే నూట ఇరవై గ్రామాలు కలుపుతూ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తారు. నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉంటుంది. ఇది చూడండి, కాజా దగ్గర కాజా టోల్ ప్లాజా అనమాట. ఇది కాజా దగ్గర టోల్ ప్లాజా. వాహనాలు ఎప్పుడు రద్దీగా కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని లైన్లు ఉన్నప్పటికీ కూడా వాహనాలన్నీ టోల్ ప్లాజా దగ్గర ఆగుతాయి కాబట్టి రద్దీగా మనం చూస్తున్నాం అనమాట. ఏదైనా సరే నేషనల్ హైవే ఈ ప్రాంతంలో రావడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు విజయవాడ మధ్య ఈ నేషనల్ హైవే కాజా గ్రామానికి ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. ఈ సమీపంలో నాగార్జున విశ్వవిద్యాలయం కూడా ఉంది కాబట్టి కాజా గ్రామాన్య స్థాయి నుంచి పట్టణ స్థాయికి అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే కాజా సమీప ప్రాంతాల్లో అపార్ట్మెంట్ల వ్యవస్థ ఎక్కువగా కనిపిస్తుంది మనకి. కాజాలో అన్ని అపార్ట్మెంట్లే నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ నేషనల్ హైవే రావటం వల్ల కూడా ఈ విధంగా బిల్డింగులు ఏర్పాటు చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు మెగా సిటీగా అభివృద్ధి చేస్తారు కాబట్టి సమీపంలో కాజా, చిన్నకాకాని, నంబూరు, పెద్దకాకాని ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తాయి. ఎందుకంటే నేషనల్ హైవే ఈ గ్రామాల మధ్యగా వెళ్తుంది కాబట్టి అభివృద్ధి చెందేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా outer ring road, Amaravati outer ring road వల్ల మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఈ కాజా సమీపంలోనే, కాజా శివారు ప్రాంతంలో మనం నాగార్జున విశ్వవిద్యాలయం కూడా చూడొచ్చు. ఏదైనా సరే నంబూరు పరిసర ప్రాంతాల్లో మనకి నాగార్జున విశ్వవిద్యాలయం కనిపిస్తుంది అనమాట. నేషనల్ హైవే కాజా, గుంటూరు జిల్లా.